ఈ రోజుల్లో కూడా ఇంకా ఈ కారణాలు పిల్లల్ని కనలేకపోతున్నారు, వరకట్నం అని చెప్పి చచ్చిపోవటాలు ఇవన్నీ జరుగుతున్నాయా? బాగా చదువుకుంటున్నారు అబ్బాయిలు అమ్మాయిలు, పేరెంట్స్కి కూడా తెలిసి వస్తుంది. స్టిల్ ఆ రీజన్ ఎవరిదో తెలియదు. మరి వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళారు, అబ్బాయిది ప్రాబ్లమో అమ్మాయిది ప్రాబ్లమో, ఇప్పుడు తినే ఫుడ్స్కి వీటన్నిటికీ చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అసలు ఇట్లాంటి వాటిని సహించనే సహించకూడదు సమాజం. ఒకవేళ మీరు గనక ఎక్కడైనా ఐడెంటిఫై చేసినా కానీ ఇలా వరకట్నం రిలేటెడ్ కానీ ఇలా గొడ్రాలు అని చెప్పి వేధించడం కానీ ఇంట్లో ఇలాంటి ఎక్కడైనా చూసినా కానీ మీ రెస్పెక్టివ్ పోలీస్ స్టేషన్స్లో మీరు చెప్పండి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటుంది, పోలీసులు కూడా చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటున్నారు ఇట్లాంటి వేధింపుల్ని అరికట్టడానికి. అమ్మాయిలు కూడా వరకట్నము ఇట్లాంటి వేధింపులు ఉంటుంటే మీ తల్లిదండ్రులు కనుక తెలిస్తే కనుక అలాంటి ఎదవతో ఉండటం వేస్ట్. ఒకళ్ళు గొడ్రాలు గిడ్రాలు లేకపోతే తిడుతుంటే అలాంటి ఎదవలతో ఉండటం వేస్ట్. వాడి నుంచి వదిలించుకొని ఇంకో మంచి పెళ్లి చేసుకుంటామో లేకపోతే మీ అంతటా మీరు ఎలాగోలా నిలబడటమో చేసుకోండి.